హాయ్ అండి, welcome back to my channel Jyothi Talks. నేను మీ జ్యోతి శర్మ. ఈరోజు మనం capsicum curry ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం.
పప్పు, ఎండుమిర్చి, ఉప్పు, కారం, జీలకర్ర, పసుపు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఒక మోస్తరు క్యాప్సికమ్, ఆయిల్. పుట్నాలని మిక్సీకి వేసుకుందాం. దాంతోపాటే నాలుగు ఎండుమిర్చి వేసుకొని దీన్ని కొద్దిగా జీలకర్ర అండ్ కొద్దిగా పసుపు, దీంతో పాటే మనం కొద్దిగా ఉప్పు వేసుకుందాము. తర్వాత మళ్ళీ వేసుకోవాలి. దీన్ని మిక్సీ పట్టేద్దాం. ఓకే, సో ఇలా పౌడర్ చేసేసుకున్నాము. దీన్ని ఒక బౌల్లో వేసుకుందాం. సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు తగినన్ని చూసుకుని వేసుకోండి. వేసుకున్నాం, సో కొద్దిగా వేసుకుందాము. ఎక్స్ట్రా కొంచెం జీలకర్ర వేసుకుందాం, ఎందుకంటే ఇందాక మొత్తం మిక్స్ అయిపోయి ఉంటుంది కదా. మళ్ళీ కొద్దిగా కారం, కారం అండ్ మళ్ళీ లైట్గా పసుపు. ఇది మొత్తం ఇలా మిక్స్ చేసేసుకుందాం. ఓకే, కడిగిన కాయల్ని తీసుకుని మొత్తం చీలిపోకుండా మధ్యలోకి ఇలా ఓపెన్ చేసుకోండి.
ఓకే, ఇవి చిన్న క్యాప్సికమ్ అయితే బాగుంటాయేమో కదా.
చిన్న క్యాప్సికమ్ అయితే ఇంకా చాలా బాగుంటాయి.
ఓకే,
ఇవి తీసేద్దాం గింజల్ని, సీడ్స్ని
సీడ్స్ సీడ్స్ అన్నీ తీసేయాలి.
జాగ్రత్తగా తీయండి, మొత్తం చీలిపోకుండా.
ఓకే
ఇది మా అత్తగారి దగ్గర నేర్చుకున్నా నేను.
ఓకే,
టైం ఎక్కువ తీసుకుంటుంది కానీ స్టఫ్డ్ capsicum అనమాట ఇది.
so stuffed stuffed capsicum అన్నమాట.
మా మామూలుగా అయితే దీనిలో ఊరికే కోసి పెట్టేయాలి.
ఓకే ఓకే
నాకు అంత ఇంకా ఎక్స్పీరియన్స్ రాలే దీనిలో, కానీ చేసేస్తున్నా.
ఓకే,
ఇప్పుడు చాలాసార్లు ట్రై చేసా, బాగానే వచ్చింది.
అంటే బాగా ఫుల్గా పెట్టేసేయాలి మన కాకరకాయల్లో పెట్టుకున్నట్టు.
మొత్తం మొత్తం బయ వచ్చేలాగా పెట్టేసుకోవాలి.
ఓకే
ఇలా కూడా పెట్టుకోవచ్చు మనము. ఒకవేళ అలా కొయ్యడము అన్నీ రాకపోతే విత్ సీడ్స్తో సహా బయటకు వచ్చేస్తుంది కదా. ఇలా ఓపెన్ చేసేసుకుని తీసేద్దాం.
ఓకే,
కొంచెం ఉన్నాయి సీడ్స్. ఇది కూడా ఈజీనే కదా, అందరికీ వస్తుంది. సో ఇలా క్లీన్ చేసేసుకుని దీని లోపల ఫుల్గా పెట్టేసుకుందాం. ఇప్పుడు
స్టఫ్డ్ క్యాప్సికమ్ విత్ పప్పుల పొడి అండ్ ఆనియన్ అనమాట. సరే, ఒకసారి ఇది కూడా మనం ట్రై చేద్దాం, టేస్ట్ ఎలా ఉందో.
ఇప్పుడు బాండి సిమ్లో పెట్టుకుని, దీనికి ఆయిల్ కూడా ఎక్కువ అక్కర్లేదు.
ఓకే ఓకే
సో జస్ట్ అవి మనము కాకరకాయలు వేయించుకుంటాం కదా, ఊరికే ఒక టేబుల్ స్పూన్ లేదా రెండు టేబుల్ స్పూన్లు వేసేసుకుని ఆయిల్ పెట్టేసుకోవాలి.
ఓకే పెట్టేసుకొని ఓకే, హైలో పెట్టి వేగించుకోకూడదు.
అది సిమ్లో ఉండాలన్నమాట. ఈ ఈ కర్రీ ఈ కర్రీ మొత్తం సిమ్లోనే అవ్వాలి.
ఓకే ఓకే
ఇంకా ఇలా దేనికి దానికి పెట్టేసి సిమ్లోనే ఉంచి మూత పెట్టేసి సిమ్లో పెట్టుకుని చేసుకుని మూత పెట్టుకోవాలి.
ఓకే, మూత పెట్టాలా?
మూత ఎందుకు పెట్టుకుంటుంటే ఆవిరి వల్ల ఇదంతా మెత్తగా అయిపోయి లోపలంతా బాగా ఉడుకుతుంది కాబట్టి ఈవెన్గా ఉడకడం కోసం మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి.
ఓకే, ఈవెన్గా ఉడకడం కోసం. ఓకే
సో పెట్టేసాము.
ఓకే, ఇవి ఒకసారి కదపనా? నేను కదిపి చూడనా? స్లోగా కదపాలా? ఓకే, మళ్ళీ యాస్టీస్గా మూత పెట్టేసేయాలి కదా, పెట్టేశాను.
ఇలా గ్రీన్గా మెత్తగా వచ్చేస్తే చాలు. ఈ మాడిపోయిందంతా బాగానే ఉంటుంది, అది కూడా టేస్టీగా ఉంటుంది రైస్లోకి. ఇలా తీసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం ప్లేటింగ్ చేసేసుకుంటే ఇదిగోండి చూసారా లోపలంతా ఎలా అయిపోయిందో నీట్గా. అంతే.
Thanks for watching my video.